అనగనగా ఒక అందమైన రాజ్యం ఉంది. శాంతియుతమైన రాజ్యంలో రాజు న్యాయం చాలా ప్రసిద్ధి చెందింది. ప్రజలు రాజుమీద నమ్మకం ఉంచి ఎవరైనా సమస్యలు వస్తే కోటకు వచ్చి పరిష్కారం పొందేవారు. ఒకరోజు కోట ముందు బాగా గొడవలు వినిపించాయి. రామయ్య, సోమయ్య అనే ఇద్దరు రైతులు గట్టిగా అరుస్తూ వాదన పడుతున్నారు. చుట్టూ ప్రజలు చేరి ఆసక్తిగా చూస్తున్నారు. భటులు వెంటనే వెళ్లి వారిద్దర్నీ రాజు సభలోకి తీసుకువచ్చారు. సభలో రాజు సింహాసనం మీద కూర్చుని ఉన్నాడు. ఆయన పక్కనే మంత్రి, సైనికాధిపతి, కొంతమంది సలహాదారులు ఉన్నారు. రామయ్య, సోమయ్యలు రాజు ముందు కూడా గొడవ ఆపలేదు. రాజు కోపంగా గట్టిగా గద్దించాడు. ఓహ్, చాలు! మీరు ఇంత గొడవపడటానికి కారణం ఏమిటి? నిజం చెప్పండి. మొదట సోమయ్య మాట్లాడాడు. చేతులు ఊపుతూ గట్టిగా, మహారాజా, నేను నా గుర్రంమీద రాజధానికి వస్తుండగా ఈ రామయ్య నడుచుకుంటూ వస్తున్నాడు. నాకు జాలివేసి నా గుర్రంమీద ఎక్కించుకున్నాను. కాని కోటకు రాగానే గుర్రం తనదే అంటున్నాడు. ఇది ఏ రకమైన మోసం చెప్పండి? రామయ్య కూడా వెంటనే స్పందించాడు. అతని కళ్లలో కోపం మరియు బాధ స్పష్టంగా కనిపించాయి. మహారాజా, గుర్రం నాదే. నేను దయతో ఈ సోమయ్యను ఎక్కించుకున్నాను. కాని ఇప్పుడు నాపైనే మోసం చేశానని నిందలు వేస్తున్నాడు. ఇది అన్యాయం. సభలో ఉన్నవాళ్లు ఒకరినొకరు చూసుకుంటూ ఆశ్చర్యపడ్డారు. ఇద్దరూ ఒకే విషయంపై భిన్నంగా చెబుతున్నారు. ఎవరి మాట నిజమో రాజుకు అర్థం కాలేదు. రాజు ఒక లోతైన శ్వాస తీసుకుని మంత్రిని చూసి చెప్పాడు. మంత్రి, ఈ వివాదం తక్షణం పరిష్కరించాలి. నిజం బయటపడాలి. రాజా, రేపు మధ్యాహ్నం ఈ ఇద్దరినీ అశ్వశాలకు పిలవండి. అప్పుడు నిజమైన యజమాని ఎవరో తేల్చుతాను అని చెప్పాడు. రాజు అంగీకరించాడు. వారిద్దర్నీ పంపేశారు. ఆ రాత్రి సోమయ్య చాలా ఆందోళనలో ఉన్నాడు. రేపు ఏం చేస్తాను? నా దగ్గర గుర్రం లేదు. కాని దాన్ని సొంతం చేసుకుంటే ఎంత లాభం అని లోలోపల పన్నాగాలు పన్నాడు. అదే సమయంలో రామయ్య మాత్రం ప్రశాంతంగా ఉన్నాడు. నిజం నాకొద్ది ఉంది. నా గుర్రం రాణి నన్ను ఎప్పుడూ గుర్తిస్తుంది. రేపు అన్నీ బాగానే జరుగుతాయి అని తన మనసులో అనుకున్నాడు. మరుసటి రోజు మధ్యాహ్నం కోట అశ్వశాల అంటే గుర్రాల పాక దగ్గర వందలాది గుర్రాలున్నాయి. సైనికులు, మంత్రి, రామయ్య, సోమయ్య అందరూ అక్కడికి వచ్చారు. మంత్రి చెప్పాడు, ఇప్పుడు ఎవరి గుర్రమో మీరే గుర్తించి తీసుకురండి. నిజమైన యజమాని ఎవరో అప్పుడు తేలుతుంది. మొదట సోమయ్య వెళ్ళాడు. అశ్వశాలలో వెయ్యికి పైగా గుర్రాలు కదులుతున్నాయి. అవన్నీ ఒకే రకంగా కనిపిస్తున్నాయి. సోమయ్య ఒక్కసారి చెమటపట్టి అయోమయంగా చుట్టే చూశాడు.
ఏ గుర్రం తనదని చెప్పాలో తెలియక నెమ్మదిగా తిరిగి వచ్చాడు. ముఖం బిగబట్టి మౌనంగా నిలబడ్డాడు.
తరువాత రామయ్య వెళ్ళాడు. అశ్వశాల గేటు దగ్గర నిలబడి గట్టిగా పిలిచాడు. రాణీ, రాణీ, నా బంగారు రాణీ అని. అంతలో ఓ అందమైన గుర్రం పరిగెత్తుకుంటూ అతని దగ్గరకు వచ్చింది. అతని చేతులను నాకుతూ ఆనందంగా మురిసిపోయింది. అందరూ ఆ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు.
మంత్రి చిరునవ్వు చిందించి రాజు దగ్గరికి వెళ్ళాడు. మహారాజా, నిజమైన యజమాని తేలిపోయాడు. గుర్రం రామయ్యదే.
రాజు సభలో మంత్రిని విని తల ఊపాడు. సోమయ్యను కోపంగా చూశాడు. అబద్ధం చెప్పి మోసం చేయాలనుకున్నావు. ఇది రాజ్యంలో క్షమించరాని నేరం అని గట్టిగా గద్దించాడు. భటులకు ఆదేశించాడు. ఇతన్ని చెరసాలలో వెయ్యండి.
సోమయ్య భయంతో క్షమాపణలడిగాడు. కాని రాజు నిర్ణయం మార్చలేదు. రామయ్య కృతజ్ఞతతో రాజుకు నమస్కరించి తన గుర్రాన్ని తీసుకుని ఆనందంగా వెళ్ళిపోయాడు. సభలో ఉన్న ప్రజలు చప్పట్లు కొట్టారు. మంత్రి చెప్పాడు, నిజం ఎప్పటికీ దాగదు. అబద్ధం ఎంత తెలివిగా చెప్పినా ఒకరోజు బట్టబయలవుతుంది.